మాత్రే నమః. అందరికీ నమస్కారమండి. ఈ రోజు మనం సింహరాశివారి జీవితంలోకి ఒక కొత్త వెలుగును తీసుకురాబోయే అక్టోబర్ మాసం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఈ నెల మీ జీవితంలో ఒక చారిత్రాత్మక మలుపు కాబోతోంది. మీరు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న రెండు అతిపెద్ద శుభవార్తలు మీ తలుపు తట్టబోతున్నాయి. జరగబోయేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీ కళ్లలో ఆనందబాష్పాలు నిండిపోతాయి. ఈ అక్టోబర్ నెల మీకు అద్భుతమైన శుభ ఫలితాలను అందించడానికి సిద్ధంగా ఉంది. ఈ నెలలో మీరు మనసులో ఆశించిన ప్రతి ఫలితాన్ని అందుకునే గొప్ప అవకాశముంది. మీరు ఏ పనిని ప్రారంభించినా, ఏ ప్రయత్నం చేసినా అందులో అఖండ విజయం మిమ్మల్ని వరిస్తుంది. మీ జీవితంలో ఒక సరికొత్త పురోగతిని, ఒక ఉన్నతమైన స్థాయిని మీరు చూడబోతున్నారు. అంతేకాదు, ఈ నెలలో మీ జీవిత గమనాన్ని మార్చేసే ఒక ప్రత్యేక వ్యక్తిని మీరు కలుసుకోబోతున్నారు. వారి రాక మీ జీవితానికి ఒక కొత్త అర్థాన్ని ఇస్తుంది. కాబట్టి సిద్ధంగా ఉండండి. ఒక అద్భుతమైన ప్రయాణం మీకోసం వేచి ఉంది. ఈ అక్టోబర్ నెలలో మీ ఆరోగ్యం ఎలా ఉండబోతోంది? విద్యార్థులు ఎలాంటి ఫలితాలను సాధిస్తారు? ఉద్యోగంలో ఎదురయ్యే మార్పులేమిటి? మీ ఆర్థిక పరిస్థితి ఎలా మెరుగుపడబోతోంది? మీ కుటుంబ జీవితంలో ఎలాంటి సంతోషాలు రానున్నాయి? మీ వివాహ జీవితం, ప్రేమ జీవితంలో మాధుర్యం ఎలా నిండబోతోంది? అలాగే వ్యాపారం చేసేవారికి ఎలాంటి లాభాలు కలగబోతున్నాయి అనే గోచార ఫలితాల గురించి మనం ఈ వీడియోలో చాలా వివరంగా, స్పష్టంగా తెలుసుకుందాం. అంతేకాకుండా ఈ శుభ ఫలితాలను మరింతగా పెంచుకోవడానికి, ఏవైనా చిన్న చిన్న అడ్డంకులు ఉంటే వాటిని అధిగమించడానికి సింహరాశివారు ఎలాంటి సులభమైన, శక్తివంతమైన పరిహారాలు చేయాలో కూడా మనం తెలుసుకుందాం. ఈ పూర్తి అంశాలన్నీ ఇప్పుడు మీకోసం, మీ జీవితంలో వెలుగు నింపడం కోసం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి దయచేసి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు ఓపికగా, శ్రద్ధగా చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెబుతున్నామో, మీ జీవితంలోకి రాబోతున్న ఆ శుభ పరిణామాలు ఏమిటో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీలో భగవంతునిపై విశ్వాసముంటే ఆ శ్రీరామచంద్రుని ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సింహరాశిలో జన్మించిన మీ గురించి, మీ అద్భుతమైన గుణగణాల గురించి, అలాగే మీరు గడిచిన కొంతకాలంగా ఎదుర్కొంటున్న కొన్ని కఠినమైన, హృదయాన్ని మెలిపెట్టే పరిస్థితుల గురించి మనం ఈరోజు వివరంగా మాట్లాడుకుందాం. దీని కేవలం ఒక జ్యోతిష్య కార్యక్రమంగా కాకుండా మీ శ్రేయస్సును కోరే ఒక స్నేహితుడిగా, చీకటిలో దారిచూపే ఒక మార్గదర్శిగా మీతో నా భావాలను, నా విశ్లేషణను పంచుకుంటున్నట్టుగా భావించండి. నా ప్రతి మాట మీ గుండె లోతుల్లోకి వెళ్లి మీకు ఒక కొత్త ధైర్యాన్ని, ఒక స్పష్టతను ఇస్తుందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. సింహరాశి అనగానే మా కళ్ల ముందు మెదిలేది ఒక గంభీరమైన రూపం, ఒక రాజసం ఉట్టిపడే నడవడిక, ఎదుటివారిని ఇట్టే ఆకట్టుకునే ఒక అధికారం. మిమ్మల్ని చూసిన ఎవరికైనా మొదట కలిగే భావన అదే. మీ నడకలో ఒక టీవీ, మీ మాటలో ఒక కమాండ్, మీ చూపులో సూర్యుని ప్రకాశమంత ఆత్మవిశ్వాసం ప్రస్ఫుటముగా కనిపిస్తూ ఉంటాయి. మీరు 10 మందిలో ఉన్నా, 100 మందిలో ఉన్నా ప్రత్యేకంగా నిలుస్తారు. మీ ఉనికిని ఎవరూ కాదనలేరు. మీ మాటను ఎవరూ తేలికగా తీసుకోలేరు. అడవికి మృగరాజు అయిన సింహం ఎలాగైతే తన గర్జనతో, తన రాజసంతో యావత్ అడవిని శాసిస్తుందో, అలాగే మీరు కూడా మీ చుట్టూ ఉన్న ప్రపంచంలో ఒక నాయకుడిలా, ఒక మార్గదర్శిలా ప్రకాశిస్తారు. మీ శారీరక స్వరూపం కూడా మీ వ్యక్తిత్వానికి తగ్గట్టుగానే ఉంటుంది. విశాలమైన భుజాలు, ఎత్తైన విగ్రహం, ఒక దివ్యమైన తేజస్సుతో వెలిగిపోయే ముఖం, దట్టమైన జుట్టు, ఎదుటివారి కళ్లలోకి సూటిగా, నిర్భయంగా చూడగల ధైర్యం, ఇవన్నీ సింహరాశి వారికి భగవంతుడు ప్రసాదించిన సహజమైన వరాలు. మీ గొంతులో కూడా ఒక తెలియని శక్తి, ఒక రకమైన బలం, ఎదుటివారిని మంత్రముగ్ధులను చేసే ఆకర్షణ ఉంటాయి. మీరు మాట్లాడటం మొదలు పెడితే చుట్టూ ఉన్న వాతావరణం నిశ్శబ్దంగా మారిపోతుంది. అందరి దృష్టి మీ వైపే ఉంటుంది. మీ మాటల్లోని స్పష్టత, మీ వాదనలోని పటిమ అందరినీ ఆలోచింపజేస్తాయి. మీరు ఉన్నచోట ఒక ప్రత్యేకమైన శక్తి వలయం, ఒక పాజిటివ్ ఆరా ఏర్పడుతుంది. ఇది మీ రాశ్యాధిపతి అయిన సూర్య భగవానుడి ప్రసాదం. ఇక మీ వ్యక్తిత్వం విషయానికి వస్తే, మీరు అంతులేని సముద్రమంతటి విశాలమైన హృదయమున్నవారు. మీలో దయ, కరుణ, జాలి మూర్తీభవించి ఉంటాయి. ఎవరైనా కష్టాల్లో ఉన్నారని తెలిస్తే మీ హృదయం ద్రవించిపోతుంది. పరోపకారం చేయడంలో, ఆపదలో ఉన్నవారిని ఆదుకోవడంలో మీరు ఎప్పుడూ ముందు వరుసలో ఉంటారు. మీ దగ్గరకు సహాయం కోసం చేయి చాచిన వారిని మీరు ఎప్పుడు వట్టి చేతులతో పంపించరు. మీ శక్తికి మించి సహాయం చేయడానికి కూడా వెనుకాడరు. సింహరాశివారు ఎంతో దయా హృదయం కలిగిన వారుగా ఉంటారు. వీరు ఇతరులకు సహాయం చేసే విషయంలో ఎంతో చురుకైన పాత్రను పోషిస్తుంటారు. వీరికి డబ్బు సంపాదించడం అనేది ఒక పెద్ద విషయం కాదు. ఎందుకంటే వీరిలో పుట్టుకతోనే ఆ నైపుణ్యం ఉంటుంది. కాని వారి విపరీతమైన ఉదారత వల్ల, దాన గుణం వల్ల ధనం వీరి చేతిలో ఎక్కువ కాలం నిలవదు. ఎందుకంటే వీరు పేదవారికి, అవసరంలో ఉన్నవారికి, ఆర్తులకు సహాయం చేయడానికి ఎప్పుడూ సిద్ధంగా, ముందు వరుసలో ఉంటారు. మీ దగ్గరికి ఆశతో వచ్చిన వారిని నిరాశపరచడం మీకు అస్సలు ఇష్టముండదు. మీకున్న దాంట్లో నలుగురికి పంచివ్వాలనే గొప్ప గుణం మీ రక్తంలోనే ఉంటుంది. అందుకే సమాజంలో మిమ్మల్ని అందరూ గౌరవిస్తారు, ప్రాణంగా ఇష్టపడతారు. మీ స్నేహానికి, మీ విశ్వాసానికి ఈ ప్రపంచంలో వెలకట్టలేం. మీరు ఒకరిని మనస్ఫూర్తిగా స్నేహితుడిగా అంగీకరిస్తే వారికోసం మీ ప్రాణాన్ని ఇవ్వడానికి కూడా సిద్ధపడతారు. వారి కష్టాన్ని మీ కష్టంగా భావిస్తారు. వారి సంతోషాన్ని మీ సంతోషంగా పంచుకుంటారు. వారిని మీ సొంత కుటుంబ సభ్యుడిలా, మీ కంటికి రెపలా కాపాడుకుంటారు. మీకు అబద్ధం చెప్పడం, మోసం చేయడం, వెన్నుపోటు పొడవడం వంటి నీచమైన గుణాలు అస్సలు నచ్చవు. మీరు చాలా సూటిగా, నిక్కచ్చిగా, స్పష్టంగా ఉంటారు. మనసులో ఒకటి పెట్టుకుని పెదవులపై మరొకటి పలకడం మీకు ఏమాత్రం చేతకాదు. ఈ లక్షణం వల్ల కొన్నిసార్లు మీరు అనవసరమైన ఇబ్బందులు పడి ఉండవచ్చు, శత్రువులను కూడా కొనితెచ్చుకుని ఉండవచ్చు. కాని మీ నిజాయితీ, మీ నిర్భయత్వమే మీకు అతిపెద్ద రక్షణ కవచం, మీ అతిపెద్ద బలం. అలాగే సింహరాశివారు తమ కుటుంబాన్ని ప్రాణం కంటే ఎక్కువగా, ఎంతో గాఢంగా ప్రేమిస్తారు. వారు తమ తల్లిదండ్రులను, తోబుట్టువులను, పిల్లలను, జీవిత భాగస్వామిని ఎంతో చక్కగా, ప్రేమగా చూసుకుంటారు. తమ ప్రియమైన వారిని చూసుకోవడంలో ఒక రాజులాగా ప్రవర్తిస్తారు. అంటే వారికి కావలసిన అన్ని సుఖాలు, సౌకర్యాలు కల్పించడానికి, వారి ముఖంలో సంతోషం చూడటానికి ఎలాంటి త్యాగానికైనా, ఎంతటి కష్టానికైనా సిద్ధపడతారు. వారి బాధ్యతలను నెరవేర్చడంలో ఎప్పుడు వెనుకాడరు. కుటుంబ వ్యవస్థకు, సంప్రదాయాలకు మీరు ఎంతో విలువ ఇస్తారు.
సింహరాశివారు తరతరాలుగా వస్తున్న సంప్రదాయాలను, కుటుంబ విలువలను నిలబెట్టేవారిగా, గౌరవించేవారిగా ఉంటారు. ప్రేమ విషయంలో సింహరాశివారు ఎంతో నమ్మకస్తులు, అచంచలమైన అంకితభావం కలిగినవారు. పేదరికంలో అయినా, ఐశ్వర్యంలో అయినా, కష్టకాలంలో అయినా, సుఖసంతోషాలలో అయినా, ఎలాంటి పరిస్థితిలోనైనా సరే తమ ప్రియమైన వారి చేయిని విడిచిపెట్టరు. వారి ప్రేమ సముద్రంలా లోతైనది, ఆకాశంలా అనంతమైనది. మీలో సహజంగానే పుట్టుకతోనే నాయకత్వ లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. ఒక బృందాన్ని ముందుండి నడిపించాలన్నా, ఒక పెద్ద కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించాలన్నా మీ తర్వాతే ఎవరైనా అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. అందరినీ కలుపుకుని అందరిలో స్ఫూర్తిని నింపుతూ ముందుకు వెళ్లగల అద్భుతమైన సత్తా మీ సొంతం. మీకు ఆత్మగౌరవం చాలా ఎక్కువ. అనవసరంగా ఎవరి ముందు తలవంచడానికి, చేతులు చాచడానికి మీరు అస్సలు ఇష్టపడరు. మీ కష్టార్జితం మీద, మీ స్వశక్తి మీద బ్రతకాలని, మీ కాళ్లమీద మీరు నిలబడాలని మీరు బలంగా కోరుకుంటారు. మీకు కళల పట్ల, సంగీతం, సాహిత్యం వంటి సృజనాత్మక రంగాల పట్ల కూడా మంచి అభిరుచి ఉంటుంది. జీవితాన్ని ప్రతిక్షణం ఒక పండుగలా ఆస్వాదించాలనే తపన మీలో చాలా ఎక్కువగా ఉంటుంది. మంచి బట్టలు ధరించడం, రుచికరమైన భోజనం చేయడం, విలాసవంతమైన, సౌకర్యవంతమైన జీవితాన్ని గడపడం మీకు చాలా ఇష్టం. అయితే ఇవన్నీ మీ గొప్పదనాన్ని నలుగురికి ప్రదర్శించుకోవడానికి కాదు, జీవితంలోని ప్రతిక్షణాన్ని ఆనందంగా, సంతృప్తిగా గడపాలనే మీ జీవన తత్వానికి నిదర్శనం. మీలో ఉన్న ఈ సానుకూల దృక్పథం, ఎప్పటికీ తరగని ఉత్సాహం ఎదుటివారికి కూడా స్ఫూర్తినిస్తుంది, వారిలో కూడా ఆశను నింపుతుంది. అందుకే మిమ్మల్ని ఒక ఆదర్శంగా, ఒక స్ఫూర్తి ప్రదాతగా తీసుకునేవారు చాలామందే ఉంటారు. మీలా బ్రతకాలని, మీలా ఉండాలని చాలామంది ఆశిస్తారు. అయితే ఇంతటి అద్భుతమైన వ్యక్తిత్వం, సింహం వంటి రాజసం, సూర్యుని వంటి తేజస్సు ఉన్న మీ జీవితం గడిచిన కొంతకాలంగా ఒక ముళ్లబాటలా, అగ్నిగుండంలా తయారైంది కదూ. ఎటు చూసినా అంతులేని అడ్డంకులు, ఏ పని మొదలుపెట్టినా ఊహించని ఆటంకాలు, కంటినిండా ప్రశాంతంగా నిద్రపోయిన రోజులు కూడా గుర్తుకు రావడం లేదు. ఏ కారణం లేకుండానే మనసులో ఒక తెలియని ఆందోళన, ఒక అకారణమైన భయం మిమ్మల్ని వెంటాడుతూనే ఉన్నాయి. మీరు ఎంతో ఇష్టపడి మీ చెమటను, రక్తాన్ని ధారపోసి నిర్మించుకున్న మీ వృత్తి, ఉద్యోగ జీవితం ఒక పెద్ద భూకంపానికి లోనైనట్టుగా, పునాదులతో సహా కదిలిపోతున్నట్టుగా అనిపిస్తోంది. సింహంలా గర్వంగా తలెత్తుకుని తిరగాల్సిన మీరు ఎన్నో అవమానాలను, నిందలను, తీవ్రమైన నిరాశలను ఎదుర్కోవలసి వస్తోంది. ఎవరినీ దేహి అనని మీ వ్యక్తిత్వం ఇప్పుడు ప్రతిదానికి సర్దుకుపోవాల్సిన దుస్థితికి చేరుకుంది. దీనికి ప్రధాన కారణం మీ జాతకంలో అష్టమ స్థానంలో శని భగవానుడి ప్రభావం. ఈ కాలాన్ని అష్టమ శని అంటారు. ఈ అష్టమ శని అనేది ఒక వ్యక్తి జీవితంలో అత్యంత కఠినమైన, తీవ్రమైన పరీక్షా సమయం. ఇది మనల్ని భయపెట్టడానికి, మనల్ని పతనం చేయడానికి రాదు. మనకు జీవితంలోని కఠోరమైన నిజాలను నేర్పించడానికి, మనలోని అహంకారాన్ని అణిచివేయడానికి, మనల్ని లోపలి నుండి ఒక వజ్రంలా బలంగా తయారు చేయడానికి వస్తుంది. మీ వృత్తి, ఉద్యోగ రంగంలో మీరు పడుతున్న చెప్పలేని వర్ణనాతీతమైన ఇబ్బందులు నాకు పూర్తిగా అర్థమవుతున్నాయి. మీరు ఎంత కష్టపడి అహోరాత్రులు పనిచేసినా సరైన గుర్తింపు లభించడం లేదు. మీకంటే చాలా తక్కువ సామర్థ్యం, అర్హత ఉన్నవారికి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వస్తుంటే మీరు మాత్రం సంవత్సరాలుగా అక్కడే ఉండిపోవాల్సి వస్తోంది. మీపై అధికారులు మిమ్మల్ని కావాలనే తక్కువ చేసి మాట్లాడటం, మీ ఆలోచనలను, మీ సలహాలను పెడచెవిన పెట్టడం, నలుగురిలో మిమ్మల్ని అవమానించడం వంటివి జరుగుతున్నాయి. మీరు ఎంతో మంచి ఉద్దేశ్యంతో చెప్పేది ఒకటి అయితే, వారు దాన్ని వక్రీకరించి అర్థం చేసుకునేది మరొకటి. మీ ప్రతి కదలికను అనుమానంగా చూస్తున్నారు. ఒకప్పుడు మీ స్నేహితులుగా ఉన్న సహోద్యోగులే ఇప్పుడు మీకు తెలియకుండా మీకు వ్యతిరేకంగా మారుతున్నట్టు, మీ వెనుక గోతులు తీస్తున్నట్టు, మిమ్మల్ని ఉద్యోగంలోంచి పంపించడానికి కుట్రలు పన్నుతున్నట్టు అనిపిస్తోంది. ఒకప్పుడు మీ సలహా కోసం, మీ మాట కోసం ఎదురుచూసిన వారే ఇప్పుడు మిమ్మల్ని చూసి ముఖం చాటేస్తున్నారు. పలకరించడానికి కూడా ఇష్టపడటం లేదు. కొన్నిసార్లు ఈ అవమానాలు భరించలేక అసలు ఈ ఉద్యోగమే వదిలేసి ఎక్కడికైనా దూరంగా వెళ్లిపోదామా అనేంత తీవ్రమైన నిరాశ, నిస్పృహ మిమ్మల్ని పూర్తిగా ఆవహించి ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన పాయింట్ కరెక్ట్ అని చెప్పి మీకు అనిపిస్తే 100% కరెక్ట్ అని చెప్పి కామెంట్ చేయండి. వ్యాపార రంగంలో ఉన్నవారికైతే ఊహించని నష్టాలు, ప్రభుత్వ పరంగా అనుకోని అడ్డంకులు, భాగస్వాములతో తీవ్రమైన గొడవలు, రావలసిన డబ్బులు సరైన సమయానికి చేతికి అందకపోవడం వంటి సమస్యలు మిమ్మల్ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. మీ ఆత్మవిశ్వాసాన్ని, మీ ధైర్యాన్ని పూర్తిగా దెబ్బతీయడమే లక్ష్యంగా ఈ పరిస్థితులన్నీ ఒక్కసారిగా మీపై దాడి చేస్తున్నట్టుగా మీకు అనిపిస్తూ ఉంటుంది. ఇది మీలో ఉన్న అహంకారాన్ని తగ్గించి వినయాన్ని, సహనాన్ని నేర్పడానికి విధి మీకు పెడుతున్న ఒక కఠినమైన పరీక్ష. ఇక మీ కుటుంబ జీవితం, ముఖ్యంగా మీ ప్రాణానికి ప్రాణమైన మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం కూడా చాలా సున్నితంగా, ఒక గాజుపాత్రలా మారిపోయింది. ఒకరినొకరు ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించుకున్న మీ మధ్య ఇప్పుడు చిన్న చిన్న అల్పమైన విషయాలకే పెద్ద పెద్ద గొడవలు, అంతులేని వాదనలు వస్తున్నాయి. మాటలు తూటాల్లా పేలుతున్నాయి, మనస్సులు గాయపడుతున్నాయి. మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని ఏమాత్రం అర్థం చేసుకోవడం లేదనే తీవ్రమైన బాధ మీలో బలంగా నాటుకుపోయింది. మీరు ఆఫీసులో పడుతున్న ఒత్తిడిని, అవమానాలను, బాధను కనీసం ఇంట్లోనైనా పంచుకుని ప్రశాంతత పొందుదామంటే అక్కడ కూడా నిత్యం అశాంతి, గొడవలే రాజ్యమేలుతున్నాయి. మీ మాటలకు తప్పుడు అర్థాలు తీయడం, జరగని దానికి కూడా ప్రతిదానికి మిమ్మల్ని, మీ తలరాతను నిందించడం సర్వసాధారణమైపోయింది. మీ భాగస్వామి ఆరోగ్యం లేదా వారి కుటుంబ సభ్యుల వల్ల కూడా మీకు ఊహించని మానసిక, ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతూ ఉండవచ్చు. ఇద్దరి మధ్య తెలియకుండానే ఒక అగాధం ఏర్పడుతూ పవిత్రమైన బంధం బలహీనపడుతున్నట్టుగా మీకు అనిపిస్తోంది. మీరు ఒకటి మాట్లాడితే వారు దాన్ని మరొక విధంగా అర్థం చేసుకుంటున్నారు. ఈ అంతులేని అపార్థాల వల్ల మీరు మీ ఇంట్లోనే ఒంటరివాళ్లైపోయినట్టు. మీ బాధను, మీ వేదనను పంచుకోవడానికి ఈ ప్రపంచంలో ఎవరూ లేరనే భావన మిమ్మల్ని మరింత కృంగదీస్తోంది. వైవాహిక జీవితంలోని మాధుర్యం స్థానంలో ఒక రకమైన చేదు అనుభవం, ఒక విరక్తి మిమ్మల్ని రోజూ వెంటాడుతోంది. ఇప్పుడు నేను చెప్పిన పాయింట్ కరెక్ట్ అని చెప్పి మీకు అనిపిస్తే 100% కరెక్ట్ అని చెప్పి కామెంట్ చేయండి. అంతేకాదు, వీటన్నిటికంటే అత్యంత బాధాకరమైన, హృదయాన్ని గాయపరిచే విషయమేమిటంటే, మీ వెనుక మీకు తెలియకుండా రహస్యంగా జరుగుతున్న కుట్రలు, కుతంత్రాలు, మీరు మనస్ఫూర్తిగా, గుడ్డిగా నమ్మిన మీ ప్రాణ స్నేహితులు, మీ రక్త సంబంధికులు, మీ సహోద్యోగులే మీ పతనానికి, మీ కష్టాలకు కారణమవుతున్నారనే చేదు నిజాన్ని మీరు నెమ్మదిగా గ్రహిస్తూ ఉండవచ్చు.
మీ ముందు ఎంతో ప్రేమగా, ఆప్యాయంగా నటిస్తూ మీ వెనుక మీ గురించి అత్యంత నీచంగా మాట్లాడటం, మీ అవకాశాలను దెబ్బతీయడం, మీపై లేనిపోని అబద్ధపు నిందలు వేయడం వంటివి జరుగుతున్నాయి. మీ బలహీనతలను, మీ రహస్యాలను తెలుసుకుని వాటినే ఆయుధాలుగా మార్చి మీకు వ్యతిరేకంగా వాడుకుంటున్నారు. ఎవరిని నమ్మాలో, ఎవరిని నమ్మకూడదో తెలియని ఒక తీవ్రమైన గందరగోళ పరిస్థితిలో, ఒక చీకటి సరంగంలో మీరు చిక్కుకుపోయారు. ఈ దారుణమైన అనుభవాలు మీ సున్నితమైన మనస్సును తీవ్రంగా గాయపరిచి ఉంటాయి. మనుషులపై, మానవ సంబంధాలపై ఉన్న నమ్మకాన్ని పూర్తిగా కోల్పోయేలా చేసి ఉంటాయి. నేను నా జీవితంలో ఎవరికీ చిన్న అన్యాయం కూడా చేయలేదే, ఎవరినీ మోసం చేయలేదే, అయినా నాకే ఎందుకిలా జరుగుతోంది అనే ప్రశ్న మిమ్మల్ని ప్రతిక్షణం, ప్రతి నిమిషం ఒక ముల్లులా గుచ్చుతూ వేధిస్తూ ఉంటుంది. సింహరాశివారు ఒక విషయం స్పష్టంగా గుర్తుంచుకోండి. ఈ చీకటి శాశ్వతం కాదు. ఈ కష్టాలు మిమ్మల్ని అంతం చేయడానికి రాలేదు, మిమ్మల్ని మరింత ఉన్నతంగా తీర్చిదిద్దడానికి వచ్చాయి. అష్టమ శనికాలం ఒక కమ్మరివాడు ఇనుమును కాల్చే కొలిమిలాంటిది. అందులో పెట్టిన బంగారం మలినాలన్నీ పోయి స్వచ్ఛంగా, మరింత ప్రకాశవంతంగా, విలువైనదిగా బయటకు వస్తుంది. అలాగే ఈ కష్టాల కొలిమిలో కాలి శుద్ధి చేయబడి మీరు కూడా మరింత దృఢంగా, స్వచ్ఛంగా, అపారమైన పరిణితి చెందిన వ్యక్తిగా బయటకు వస్తారు. ఈ కఠినమైన కాలం మీకు నిజమైన స్నేహితులెవరో, నమ్మకద్రోహులైన నకలెవరో స్పష్టంగా కళ్లకు కట్టినట్టు చూపిస్తుంది. డబ్బు కంటే, అధికారం కంటే మానవ సంబంధాలు, ఆరోగ్యం, మానసిక ప్రశాంతత ఎంత ముఖ్యమో, ఎంత విలువైనవో మీకు అనుభవపూర్వకంగా నేర్పిస్తుంది. మీలో ఉన్న రాజసానికి సంబంధించిన అహాన్ని తగ్గించి మీలో వినయాన్ని, ఓర్పును, సహనాన్ని పెంచుతుంది. ఈ క్లిష్టమైన సమయం నుండి సురక్షితంగా బయటపడటానికి మీరు చేయాల్సింది పరిస్థితులతో పోరాడటం కాదు, ప్రవాహానికి ఎదురీదడానికి ప్రయత్నించడం కాదు. ప్రశాంతంగా ఉంటూ, జరుగుతున్న పరిస్థితులను సాక్షిగా గమనిస్తూ వాటిని అంగీకరించడం నేర్చుకోవాలి, ఓపిక పట్టాలి. ఇది మీ సహనానికి విధి పెడుతున్న అతిపెద్ద పరీక్ష. ప్రతిరోజూ ఉదయం, సాయంత్రం కనీసం 15 నిమిషాలైనా ధ్యానం చేయండి. ఇది మీ మనస్సును ప్రశాంతంగా, నిశ్చలంగా ఉంచుకోవడానికి అద్భుతంగా సహాయపడుతుంది. మీకు నమ్మకమైన దైవాన్ని, మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి. ముఖ్యంగా ఆంజనేయస్వామిని లేదా ఆ పరమశివుడిని ఆరాధించడం వల్ల మీకు అనంతమైన మానసిక బలం, ధైర్యం చేకూరుతాయి. ఎవరి గురించి చెడుగా ఆలోచించకండి, ఎవరికీ హాని తలపెట్టకండి. మిమ్మల్ని మోసం చేసిన వారిని, మిమ్మల్ని గాయపరిచిన వారిని కూడా క్షమించే గొప్ప గుణాన్ని, ఔన్నత్యాన్ని అలవర్చుకోండి. వారి కర్మ వారిని చూసుకుంటుంది. మీరు మీ ఆరోగ్యంపై, ముఖ్యంగా మానసిక ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. మీ మాటను మీ అదుపులో ఉంచుకోండి. ఆవేశంలో, బాధలో అనవసరమైన మాటలు జారవద్దు. అనవసరమైన వాదనలకు, గొడవలకు వీలైనంత దూరంగా ఉండండి. మౌనం కన్నా గొప్ప ఆయుధం లేదు ఈ సమయంలో. గుర్తుంచుకోండి, సింహం గాయపడినా అది సింహమే. అది పడుకుని ఉన్నా దాని గర్జన యొక్క శక్తి తగ్గదు. ఈ కష్టాలన్నీ తాత్కాలికమే, ఆకాశంలో కమ్ముకున్న మబ్బుల్లాంటివి. ఈ పరీక్షా సమయం ముగిసిన వెంటనే మీరు మునుపటికంటే రెట్టింపు తేజస్సుతో, రెట్టింపు శక్తితో, రెట్టింపు ఆత్మవిశ్వాసంతో మీ సింహాసనాన్ని తిరిగి అధిష్ఠిస్తారు.
ఈ అనుభవాలు మిమ్మల్ని ఒక సామాన్యమైన రాజు నుండి ఒక అపారమైన జ్ఞానం గల చక్రవర్తిగా మారుస్తాయి. మీ గర్జన మళ్లీ వినిపిస్తుంది, యావత్ ప్రపంచం వింటుంది. కాని ఈసారి ఆ గర్జనలో అహంకారం కాదు, అనుభవం, జ్ఞానం, గంభీరమైన పరిణితి ఉంటాయి. ధైర్యంగా ఉండండి. మీరు నడుస్తున్న ఈ చీకటి సరంగం చివర ఒక ప్రకాశవంతమైన వెలుగు తప్పకుండా ఉంది. ఆ వెలుగు మిమ్మల్ని ఒక ఉజ్వలమైన, సంతోషకరమైన భవిష్యత్తు వైపు నడిపిస్తుంది. మీకు అంతా మంచి జరుగుతుంది. ఇక సింహరాశివారికి ఈ అక్టోబర్ నెల ఎలా ఉండబోతుందో గ్రహాల గోచారం ఆధారంగా చాలా వివరంగా తెలుసుకుందాము. సింహరాశివారికి ఈ అక్టోబర్ నెల ప్రథమార్థం అంటే మొదటి 15 రోజులు చాలా సానుకూలంగా, ఎంతో సంతృప్తికరంగా గడిచిపోతుంది. మీరు అనుకున్న పనులు అనుకున్నట్టుగా పూర్తవుతాయి. కానీ ద్వితీయార్థంలో అంటే నెల రెండవ భాగంలో మీ రాశ్యాధిపతి అయిన సూర్య భగవానుడు తులారాశిలో నీచబడటం వల్ల ఉద్యోగ సంబంధమైన కొన్ని ఇబ్బందులు, మానసిక ఒత్తిడులు తప్పకపోవచ్చు. కాని వాటిని కూడా మీరు అధిగమిస్తారు. మీ ఉద్యోగ జీవితంలో ఈ నెల ప్రథమార్థం 1-2 అద్భుతమైన శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. మీకు రావలసిన ప్రమోషన్ గురించి ఒక సానుకూల వార్త వినవచ్చు లేదా మీ పనికి మంచి గుర్తింపు లభించవచ్చు. సమాజంలో మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. డాక్టర్లు, లాయర్లు, కన్సల్టెంట్లు వంటి వృత్తి నిపుణులకు డిమాండ్ విపరీతంగా పెరుగుతుంది. వారి ఆదాయం కూడా గణనీయంగా వృద్ధి చెందుతుంది. అయితే నెల ద్వితీయార్థంలో ముఖ్యంగా 17వ తేదీ తర్వాత మీపై అధికారులతో చిన్న చిన్న అపార్థాలు, వాగ్వాదాలు తలెత్తే అవకాశముంది. ఈ సమయంలో మీరు చాలా సంయమనంతో, ఓపికతో వ్యవహరించాలి. మీ ఉద్యోగంలో, మీ పదవిలో లేదా మీరు పనిచేసే ప్రదేశంలో కొన్ని అనుకోని మార్పులు సూచించబడుతున్నాయి. మీకు మీపై అధికారులు, సహోద్యోగులతో వీలైనంత వరకు ఎక్కువగా మాట్లాడకపోవడం లేదా వాదనలకు దిగకపోవడం చాలా మంచిది. ప్రస్తుతం మీపై అదనపు బాధ్యతలు మోపడానికి ప్రయత్నించవచ్చు. కాని వాటిని సున్నితంగా తిరస్కరించడం మంచిది. అనవసరమైన పనిభారాన్ని నెత్తిన పెట్టుకుని ఇబ్బంది పడకండి. ప్రస్తుతానికి ఉద్యోగం మారడానికి ప్రయత్నించకపోవడం ఉత్తమం. ఈ సమయం కొత్త ఉద్యోగ ప్రయత్నాలకు అనుకూలంగా లేదు. మూడవ వారం నుండి పరిస్థితులు మళ్లీ మీకు అనుకూలంగా మారతాయి మరియు మీ పనులు సజావుగా, ఎటువంటి ఆటంకాలు లేకుండా సాగుతాయి. కుటుంబ జీవితం చాలా సాఫీగా, సంతోషంగా, ఆహ్లాదకరంగా సాగిపోతుంది. కుటుంబ పరంగా మీకు ఇది చాలా మంచి సమయం. ముఖ్యంగా ఈ నెల మూడవ వారం నుండి కుటుంబంలో శుభకార్యాల గురించి చర్చలు జరుగుతాయి. అయితే కొన్నిసార్లు మీరు కఠినంగా మాట్లాడటం లేదా ఎదుటివారిని నిర్లక్ష్యం చేయడం కారణంగా కొన్ని చిన్న చిన్న సమస్యలు తలెత్తవచ్చు. ఈ విషయంలో ఓపికగా, ప్రేమగా ఉండండి. కుటుంబ సభ్యులకు, ముఖ్యంగా మీ జీవిత భాగస్వామికి పదే పదే సలహాలు ఇవ్వకండి. ఎందుకంటే రెండవ ఇంట శుక్రుడు నీచ స్థితిలో ఉన్నప్పుడు వారు మీ మాటలను, మీ ఉద్దేశ్యాలను అపార్థం చేసుకునే ప్రమాదముంది. మొత్తమీద మూడవ వారం తర్వాత మీ బంధం మరింత మెరుగుపడుతుంది, అన్యోన్యత పెరుగుతుంది. మీకు ఇష్టమైన పుణ్యక్షేత్రాలు, ఆలయాలు సందర్శించే అవకాశం కలుగుతుంది. ఇది మీకు మానసిక ప్రశాంతతను ఇస్తుంది. దూర ప్రాంతంలో చదువుకుంటున్న లేదా ఉద్యోగం చేస్తున్న మీ పిల్లల నుంచి ఒక శుభవార్త వినే అవకాశం బలంగా ఉంది. ప్రస్తుతానికి అనవసరమైన దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. మీ సొంత పనుల మీద, మీ లక్ష్యాల మీద ఎక్కువ శ్రద్ధ పెట్టడం ఇప్పుడు చాలా అవసరం.
మీ ప్రేమ జీవితం ఎంతో సంతోషంగా, రొమాంటిక్గా ఉంటుంది. ఈ కాలంలో మీ జీవితంలోకి ఒక ప్రత్యేక వ్యక్తి ప్రవేశిస్తారు. మీ ప్రేమ జీవితంలో మరపురాని సంతోషకరమైన క్షణాలు గడపడానికి మీకు అనేక అద్భుతమైన అవకాశాలు లభిస్తాయి. ఆరోగ్యపరంగా ఈ నెల మీకు సాధారణంగా, నిలకడగా ఉంటుంది. పెద్దగా ఆందోళన చెందాల్సిన ఆరోగ్య సమస్యలు ఏవీ సూచించబడలేదు. కానీ పని ఒత్తిడి, మానసిక ఆందోళన కారణంగా గ్యాస్ట్రిక్ సమస్యలు, నడుము నొప్పి, భుజాల నొప్పులు వంటివి వచ్చే అవకాశముంది. క్రమం తప్పని భోజనం, సమయానికి నిద్ర, సరైన విశ్రాంతి మరియు ప్రతిరోజూ తేలికపాటి వ్యాయామం లేదా యోగా చేయడం అలవాటు చేసుకోండి. మీ తండ్రిగారి ఆరోగ్యం విషయంలో కొంచెం ఇబ్బంది కలిగే సూచనలు ఉన్నాయి. వారిని జాగ్రత్తగా చూసుకోండి. రాత్రిపూట ఆలస్యంగా మేల్కోవడాన్ని, అనవసరమైన ఆలోచనలను నివారించండి. ఆర్థికంగా ఈ నెల మీకు చాలా అద్భుతమైన సమయం. లక్ష్మీదేవి కటాక్షం మీపై పరిపూర్ణంగా ఉంటుంది. ఆర్థికంగా మీరు ఆశించిన దానికంటే ఎక్కువ పురోగతి సాధిస్తారు. అనేక మార్గాల నుండి ఆదాయ ప్రవాహం స్పష్టంగా కనిపిస్తుంది మరియు ఊహించని ధన లాభాలు, ఆకస్మిక లాభాలు కూడా సూచించబడుతున్నాయి. గతంలో పెట్టిన పెట్టుబడులు మంచి లాభాలను ఇస్తాయి. గృహ, వాహన రుణం లేదా ఇతర ఆర్థిక సహాయం కోసం దరఖాస్తు చేసుకున్న వారికి ఈ నెలలో అది తప్పకుండా మంజూరు అవుతుంది. వ్యాపార రంగంలో ఉన్నవారికి ఈ నెలలో సాధారణ వ్యాపారం ఉంటుంది. లాభనష్టాలు సమానంగా ఉంటాయి. మీరు చేసే ప్రతి పనిలో కొంచెం జాప్యం, కొన్ని అడ్డంకులు ఎదురవ్వచ్చు. కానీ అంతిమంగా పని పూర్తవుతుంది. ఆదాయం నిరంతరాయంగా కొనసాగుతున్నందున ఆర్థికంగా ఇది మంచి సమయమే. కొత్త ఒప్పందాలు చేసుకోవడానికి లేదా కొత్త భాగస్వామ్య పొత్తులు పెట్టుకోవడానికి ఇది అంత మంచి నెల కాదు. రిస్క్తో కూడిన పెట్టుబడులను, ప్రమాదకరమైన ఆర్థిక ఎత్తుగడలను నివారించి కేవలం సాధారణ పనులను, రోజువారీ కార్యకలాపాలను మాత్రమే ఖరారు చేయడం చాలా మంచిది. విద్యార్థులకు ఇది ఎంతో అనుకూలమైన, మంచి సమయం. చదువుపై ఏకాగ్రత, ఆసక్తి పెరుగుతాయి మరియు మీరు కోరుకున్న ఫలితాలు, మంచి మార్కులు సాధించడం సూచించబడుతున్నాయి. అయితే కొన్నిసార్లు మనస్సులో అశాంతి, పరీక్షల గురించి అనవసరమైన ఆందోళన కలగవచ్చు. దీన్ని అధిగమించడానికి ఒక టైంటేబుల్ తయారు చేసుకుని దాని ప్రకారం రోజు మీ లక్ష్యాలను పూర్తి చేయండి. ఇది మీకు ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. ఈ నెలలో మరింత శుభ ఫలితాలు పొందడానికి సులభమైన, శక్తివంతమైన పరిహారాలు. ప్రతి ఆదివారం ఉదయాన్నే స్నానం చేసి రాగి చెంబుతో సూర్య భగవానునికి నీటిని సమర్పించండి. ఆ సమయంలో ఆదిత్య హృదయం స్తోత్రాన్ని చదవడం లేదా వినడం మీకు అపారమైన శక్తిని ఇస్తుంది. ప్రతి శనివారం సాయంత్రం ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్లి హనుమాన్ చాలీసాను భక్తిశ్రద్ధలతో పఠించండి. ఇది శని గ్రహం వల్ల కలిగే దోషాలను నివారిస్తుంది. ప్రతిరోజు సాయంత్రం పూట మీ ఇంట్లోని పూజగదిలో ఆవు నెయ్యితో ఒక దీపం వెలిగించండి. ఇది ఇంట్లోని ప్రతికూల శక్తిని తొలగించి సానుకూల వాతావరణాన్ని, లక్ష్మీ కటాక్షాన్ని తీసుకువస్తుంది. ఇక సింహరాశి వారి గురించి, వారి అద్భుతమైన వ్యక్తిత్వం గురించి, రాబోయే అదృష్టవంతమైన అక్టోబర్ మాసం గురించి వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, మీలో ఒక కొత్త ఆశను, ఒక పాజిటివ్ శక్తిని నింపినట్లయితే దయచేసి ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకు మరింత ప్రోత్సాహాన్ని ఇస్తుంది. అలాగే ఆ భగవంతునిపై మీకున్న అచంచలమైన విశ్వాసంతో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఆ రాముని ఆశీస్సులు మీకు సదా ఉంటాయి. మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక, జ్యోతిష్య సంబంధిత, జీవితానికి ఉపయోగపడే వీడియోల కోసం మా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్.